Hi friends, welcome to my channel. స్వరాకి క్షమాపణచెప్తూఉండంగా బాబీని వెనకాల నుంచి పొడవబోయిన ఝాన్సీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా కైలా తల్లికైతే ఫోటోకి దండ వేసి ఎంతగానో బాధపడుతూ ఉంటారు. కైలా బాధపడకు, ఆ దేవుడు మన ఇద్దరినీ కూడా అనాథల్నే చేశాడు. ఏం చేస్తాం, ఆ దేవుడికి జాలి దయ లేదు. చిన్న పిల్లలు దేవుడితో సమానం అంటారే, మరి మన ఇద్దరం చిన్నపిల్లలమే కదా, మన ఇద్దరిని ఎందుకు ఆ దేవుడు ఇంత బాధ పెడుతున్నాడు? మంచి వాళ్ళకే ఎప్పుడూ కష్టాలిచ్చే ఆ దేవుణ్ణి పూజించాలంటేనే భయమేస్తుంది. ఆ దేవుడు ఎందుకు కైలా మనలాంటి చిన్న పిల్లలకి మంచి వాళ్ళకే కష్టాలు పెడతాడు? మీ నాన్న లాంటి చెడ్డ వాళ్ళకి ఎందుకు ఆ దేవుడు ఎలాంటి కష్టాలు పెట్టడు అంటూ బాబీ అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. ఏమోరా డాసు, ఆ దేవుడికి కూడా న్యాయం లేదు. బాధపడే వాళ్ళకే ఇంకా బాధల్నిస్తూ ఉంటాడు. దుర్మార్గాలు అన్యాయాలు చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షని వెయ్యడు అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది కైలా అయితే. ఇక ఇద్దరూ కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఎవరి దగ్గర ఉండాలో తెలియక అర్థం కాని పరిస్థితిలో ఇక బయలుదేరుతారు. ఇక వెళ్తూ ఉండంగా దారిలో అయితే మళ్ళీ సెల్వ అయితే కనిపిస్తాడు. అమ్మో మా నాన్నరా, పక్కకి వెళ్దాం పదా అంటూ ఇక ఇద్దరూ కూడా పక్కనే అయితే దాక్కుంటారు. ఇంతలో సెల్వ అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక్కడే ఉండి నేను వాళ్ళకి ఫోన్ చెయ్యాలి, ఖచ్చితంగా నేను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజాలి. అటు ఝాన్సీ మేడం దగ్గర ఇటు వీళ్ళ దగ్గర కూడా గుంజితేనే నాకు ఎప్పుడూ కూడా నిత్యం డబ్బులు వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా నేను ఈ మార్గాన్నే ఎంచుకోవాలి. ఆ బాబీ గారిని చంపితే నాకేం లాభం వస్తుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు సెల్వా అయితే. ఇక స్వర, అభి, కాశీ ముగ్గురు కూడా సెల్వా దగ్గరికి అయితే వస్తారు ఫోన్ చేయడంతో. నిజం చెప్పు, నా బిడ్డ ఎక్కడున్నాడు? ఆ రోజు అడిగితే నా బిడ్డ ఎక్కడున్నాడో తెలీదని చెప్పావు కదా అంటూ అడుగుతూ ఉండంగా, నీ బిడ్డ ఎక్కడున్నాడో తెలీదని నేను చెప్పలేదు మేడం, నీ బిడ్డ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యానంతే, నీ బిడ్డ నాకు తెలుసు అంటూ అనంగానే ఇంతలో ఎక్కడున్నాడు నిజం చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది స్వర. ఏంటి మేడం, మీ ముద్దుల కొడుకు గురించి తెలుసుకోవడానికి అంత ఆరాట పడిపోతున్నారంటూ అడుగుతూ ఉండంగా ఇక సెల్వా చంపైతే పగలగొట్టి ఏంటి నా ముద్దుల కొడుకు అంటూ అనంగానే, అదేంటి మారిపోయానని చెప్పావు, ఇప్పుడు అతను ఇలా అనంగానే నీ నిజస్వరూపం బయట పెడుతున్నావు అంటూ ఇక అడుగుతూ ఉండంగా అభి అదేమీ లేదు స్వర, నార్మల్గానే కొట్టాను అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. సరే పద, ముందు నా బిడ్డ ఎక్కడున్నాడో నేను తెలుసుకోవాలి, ముందు వాడి దగ్గరికి తీసుకువెళ్ళు అంటూ అంటూ ఉండంగా తీసుకువెళ్తాను మేడం, మీ బిడ్డని మీకు అప్పగిస్తే నాకేం లాభం, నాకు ఏదైనా ఇస్తాను అంటే అప్పుడు మీ బిడ్డను మీకు అప్పగిస్తాను అంటూ అంటూ ఉంటాడు సెల్వ అయితే. చూడు, నీకు ఎంత డబ్బు కావాలన్నా పడేస్తాను, కానీ నాకు నా బిడ్డ కావాలి అంటూ ఇక అభి అయితే అంటూ ఉండంగా ఆ మాట అన్నారు, బావుంది పదండి తీసుకువెళ్తాను అంటూ ఇక అంటూ ఉంటాడు సెల్వ అయితే. ఇప్పుడు వీళ్ళని తీసుకువెళ్తానని చెప్పాను, కానీ వాళ్ళు ఎక్కడున్నారో పోయినవేంటి, ఖచ్చితంగా ఇంటి దగ్గరే ఉండుంటారు, ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళమ్మ ఆర్థికం చెయ్యాలని కైలాకి బాగా తెలుసు కదా, అక్కడ ఖచ్చితంగా ఉండే ఉంటుంది అంటూ ఇక అనుకుంటూ ఇంటికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు సెల్వ అయితే. ఇంతలో ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా దారిలో అయితే కనిపిస్తారు. ఇక కనిపించంగానే అభి స్వర కాశీ కూడా చాలా కంగారు కంగారుగా వాళ్ళ దగ్గరికి అయితే వస్తారు. ఇంతలో వాళ్లతో పాటు సెల్వ రావడంతో సెల్వాని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో సెల్వ అయితే ఆగండి, నన్ను చూసి కంగారు పడకండి, నిన్ను చంపిన మా చంపుతానని బెదిరించిన మాట నిజమే, కానీ నేనిప్పుడు మారిపోయాను, నేనిప్పుడు అలాంటి వాణ్ణి కాదు, చాలా మంచి వాణ్ణి అయ్యాను, నిన్ను నీ తల్లికి అప్పగించడానికి వీళ్ళని తీసుకువచ్చాను అంటూ అంటూ ఉండంగా వీళ్ళే కదా నీతో నన్ను చంపమని చెప్పింది, అలాంటప్పుడు నేను ఇక్కడ ఎందుకుంటాను అంటూ బాబీ అయితే అంటూ ఉంటాడు. లేదు, వీళ్ళు చెప్పలేదు నాతో నిన్ను చంపమని, మీ ఝాన్సీ మేడమే చెప్పింది అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయి చూస్తాడు బాబీ అయితే. ఏంటి వీళ్ళు మళ్ళీ అలా చెప్పమన్నారా, ఝాన్సీ ఆంటీ చాలా మంచిది, ఎందుకంటే నాకు కైలాని బతికించడం కోసం యాభై వేలు డబ్బులు కూడా ఇచ్చింది, నన్ను చంపాలని చూసేది అయితే ఆ రోజే నన్ను చంపేసేది కదా అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. లేదు బాబీ, ఆ రోజు నీకు డబ్బులు ఇచ్చి నాకు ఫోన్ చేసి నిన్ను చంపమని చెప్పింది, అందుకే నేను హాస్పిటల్కి వచ్చాను, హాస్పిటల్లో డాక్టర్ మీరు లేరని చెప్పడంతో వెనక్కి వచ్చేసాను, ఆ రోజు గనక మీరు దొరుకుంటే ఆవిడ చెప్పినట్టే మిమ్మల్ని చంపేసి ఉండేవాణ్ణి అంటూ ఇక అనంగానే అభి అయితే కోపంగా సెల్వానైతే ఆ చెంప ఈ చెంప పగలగొడతాడు. నిజం చెప్పరా, అసలు బాబీని చంపమని చెప్పింది ఎవరు, రోష్నిని పొడిచింది ఎవరు అంటూ అడుగుతూ ఉండంగా నన్ను క్షమించండి సార్, నేను నిజమే చెప్తున్నాను, నేను నిజంగానే చంపాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు మారిపోయాను అంటున్నాను కదా, అందుకనే మీతో నిజం చెప్తున్నాను. నేను బాబీని చంపాలి అనుకుని ఆ రోజు అనుకుంటూ ఉండంగా ఆ రోష్ని మేడం అడ్డొచ్చింది. రోష్ని మేడాన్ని పొడి చేశాను. అప్పుడు బాబీ పారిపోయాడు. నిన్న కూడా బాబీని చంపాలి అనుకున్నాను, నా భార్య అడ్డొచ్చింది, నా భార్య కూడా చనిపోయింది. మీ కారణంగా నేను నా భార్యను కూడా పోగొట్టుకున్నాను. అందుకనే నా మనసు మార్చుకున్నాను. ఇప్పటితో ఇక ఎవరిని చంపకూడదు అని నన్ను నమ్మండి సార్. నేను బతకడానికి ఏదోటి తోవ చూపించండి. నేను మీ బాబుని అప్పగిస్తున్నాను కదా అంటూ సెల్వ అనంగానే ఇక ఆ మాటకి అభి అయితే నమ్మకుండా, నువ్వు అసలు నువ్వు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించేవాడివి ఉన్నట్టుండి మారిపోయావు అంటే ఎలా నమ్ముతానురా, నిన్ను నమ్మను అంటూ అంటూ ఉంటాడు అభి అయితే. మీరు కూడా ఇన్ని రోజులు చేసింది దుర్మార్గమే కదా, ఆ ఝాన్సీ నిజ స్వరూపం తెలిసింది. ఇన్ని రోజులు ఆ ఝాన్సీ ఎలాంటిదో తెలుసుకున్నారు, కానీ ఇప్పుడు మీరు కూడా నన్ను మోసం చేసినట్టే కదా. ఇందాక మీరు అన్న మాటకే అర్థమైంది, మీరు మారకుండా నన్ను మోసం చేయడానికే మళ్ళీ వచ్చారని. మీకు వీడికి పెద్ద తేడా ఏముంది అంటూ స్వర అయితే అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించు స్వర, నేను నిజంగా నువ్వన్నట్టే నటిస్తూనే ఉన్నాను, కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత నేను ఎలా నిన్ను మోసం చేస్తానో చెప్పు. నేను నిన్ను ఇప్పుడు మోసం చేయడం లేదు, నేను నిజంగానే మారిపోయాను స్వర అంటూ ఇక అంటూ ఉంటాడు అభి అయితే. లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు, నా బిడ్డని తీసుకుని నేను వెళ్ళిపోతాను అని స్వర అనంగానే, లేదు స్వర నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు తప్పు చెయ్యను అంటూ ఇక అంటూ ఉంటాడు అభి అయితే. అవును, ఇన్ని రోజులు తప్పు చేశాడు అని మనం అనుకున్నాము, నేను కూడా నువ్వు నా కన్న తల్లివి కాదు అని నేను నిన్ను ఎంతగానో బాధ పెట్టానమ్మా, నన్ను క్షమించు. నిజంగా అబ్బాయి తప్పు చేసుండడు, జాను ఆంటీ చాలా తప్పులు చేసింది, నన్ను ఎంతగానో బాధ పెట్టింది, నన్ను ఎంతగానో హింసించింది, నన్ను అన్ని విషయాల్లో ప్రతి విషయంలో కూడా ఎంతగానో బాధ పెట్టేది, చివరికి నన్ను చంపాలని కూడా చూసింది అంటూ ఇంకా బాబీ అనంగానే, అవును మేడం, నిజంగానే బాబీ నాతో చెప్పాడు, ఆవిడ ఎంత బాధ పెట్టిందో, పాపం ఎంతో బాధపడ్డాడు అంటూ ఇక బాబీ కైలా చెప్పే మాటలు విన్న అభి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నేను ఇన్ని రోజులు ఆ ఝాన్సీ మాటను నమ్మి మోసపోయి నిన్ను బాధ పెట్టాను, బాబీని బాధ పెట్టాను, ఇక మీదట బాధ పెట్టను అంటూ అభి అనంగానే ఇంతలో అటువైపు వచ్చిన ఝాన్సీ అయితే ఇదంతా చూసి, వీడి కారణంగానే కదా ఇదంతా జరిగింది, వీడే లేకపోతే ఇక ఏది ఉండదు కదా. వీడంటే వాళ్ళిద్దరికీ ప్రాణం. వీడే లేకపోతే ఖచ్చితంగా ఇక వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధం ఉండదు. వీణ్ణి దూరం చేసేస్తాను అంటూ వెనక నుంచి వెళ్ళి ఇక బాబీని పొడవబోతూ ఉండగా ఇంతలో కైల అయితే చూసేస్తుంది. బాబీ అని అరవంగానే ఇంతలో అభి చూసి ఇక ఝాన్సీ గొంతు పట్టుకుని, నా బిడ్డను చంపించాలని చూసిందే కాకుండా ఇప్పుడు ఏకంగా వాణ్ణి చంపాలని చూస్తున్నావా? నిన్ను ఎలా వదిలిపెడతానే, నిన్ను వదిలిపెట్టను అంటూ ఇక అభి అయితే ఝాన్సీకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.